Hi hello welcome to dear Srinika YouTube channel. So మొత్తానికి ఈరోజు sunday, శ్రీనికకి స్కూల్ లేదు, ఎంజాయ్ చేస్తుంది. సో ఇంట్లో కాకుండా పైకి వెళ్ళి ఆడుకుందామని చెప్పేసి అంటే ఇప్పుడే పైకి తీసుకొచ్చాము. అక్కడ అల్లరి చేస్తుంది, గేమ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి. Mummy hi. Mummy so ఇవాళ sunday కదా, సో న్యూ గేమ్ ఆడదామా ఇవాళ? ఏం గేమ్ ఆడదాం?
అది
డాట్కి. చలో మనం నువ్వు వేసావు ఫస్ట్. బెస్ట్ ఆఫ్ త్రీ, ఎవరు విన్ అవుతారో చూద్దాం. ఓకే రెడీ?
మరి కాదు రెండు.
మూడు వేయాలి. మూడిట్లలో ఎవరిది ఒకటి మిస్ అయినా కూడా వాళ్ళు ఓడిపోయినట్టు. రెడీ? అయ్యో ఇంకా ఇట్లా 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 ముందుకు. చాలు. Ready, one two three.
అయ్యో
Very good. Last one, last one. Ready, one two. Mummy నువ్వు దీనికి కాలే, నాకు వేసినావు. ఇప్పుడు నేను రెడీ. సో ఇప్పుడు శ్రీనిక విన్ అవుతుందా, డాడీ విన్ అవుతుందా చూద్దాం. అయ్యో మిస్ అయిపోయింది. వన్ టూ, అయ్యో టూ మిస్. ఇది శ్రీనిక శ్రీనిక విన్ అవుతుందా లేకపోతే డాడీ అండ్ శ్రీనిక డ్రా అవుతుందా చూద్దాం. One two three. అయ్యో శ్రీనిక విన్ అయిపోయింది. అమ్మ పైకి వచ్చినాం కానీ పైన ఎండ విపరీతంగా ఉంది, అసలు కెమెరాని కూడా చూడలేకపోతున్నాం. సో డాట్ గేమ్లో ఎలాగో నేను ఓడిపోయినా. ఇప్పుడు నెక్స్ట్ గేమ్ వచ్చేసి మమ్మీ కింద ఆడుకుంటుంది. నెక్స్ట్ ఏం ఆడుకుందాం ఏం ఆడుకుందాం చెప్పి వీటు కమాన్. నెక్స్ట్ ఏం ఆడుకుందాం? నెక్స్ట్ ఏం తెచ్చినా తెలుసా నీకు? Magic blow by this one. ఇచ్చుడు. ఇప్పుడు ఇది ఎవరు ఎక్కువసేపు ఇట్లా బాల్ని పైన పైకి తీసుకెళ్తారో వాళ్ళు విన్ అయినట్టు. ఓకే
ఓకే
ఫస్ట్ నువ్వా నేనా?
నేను.
ఓకే. వావ్, మళ్ళీ మళ్ళీ best of three. Very good. Two three. Very good. Yes. ఇప్పుడు నేను డాడీ.
ఓకే.
అయ్యో ఇది నోట్లో పెట్టుకుంటున్నా మమ్మీ నేను.
పైన ఆడుకుందామని వచ్చినాం. ఇక్కడ ఎవరిదో సైకిల్ ఉంటే ఆ సైకిల్ దొక్కుతా అని చెప్పేసి అంటుంది. ఏ మమ్మీ, అది ఎవరిది సైకిల్?
చిన్నపిల్లలే కదా.
చిన్నపిల్లలే. తొక్కు తొక్కు, come on, slow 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 slow, come on తొక్కు, కమన్. అయ్యా తిరుగుతుంది అంత. ఇప్పుడు అస్సలు రాదు, ఎంత అడిగినా రాదు. మమ్మీ కిందకి వెళ్ళిపోదాంపా, నాకు ఆఫీస్ టైం అవుతుంది కదరా. జంప్ చేయి, బాక్స్లోకి బాక్స్లోకి జంప్ చేయి. ఆ బాక్స్ నుంచి ఈ బాక్స్కి, ఈ బాక్స్ నుంచి ఆ బాక్స్కి.
లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
బై.
బాయ్.